అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. ప్రపంచంలో కొన్ని టెంపుళ్లకు ఎంతో చరిత్ర ఉన్నాయి. ఈ ఆలయాన్ని కట్టడమే ఒక చరిత్ర. ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించిన ఈ ఆలయం 1200 మంది 12 సంవత్సరాలు కట్టడం జరిగింది. ఇలాంటి ఆలయం నేటి తరాలకు అందడం ఒక అదృష్టమనే చెప్పాలి. అయితే ఈ ఆలయం గురించి మీకు తెలిసే ఉంటుంది. Konark Surya devalayam అనగానే గాలిలో తేలియాడే విగ్రహం అని గొప్పగా చెప్పుకుంటారు. కానీ ఈ ఆలయంలో ముస్లిం రాజులు దండయాత్ర చేసి ఈ ఆలయంలో ఉన్న విగ్రహం దొంగిలించడం జరిగింది. ఈ ఆలయానికి రెండు కథలు మనకు వినపడుతూ ఉంటాయి. మొదటిది శ్రీకృష్ణుడి కొడుకైన సాంబుడు గురించి, మరొకటి నరసింహదేవరాయ తన విజయాల గుర్తుగా ఈ ఆలయాన్ని రథం ఆకారంలో నిర్మించడం జరిగింది. అయితే ఈ ఆలయం నిర్మించినప్పటికీ 12 జతల చక్రాలు అంటే 24 చక్రాలతో ఆలయం నిర్మాణం జరిగిందని చెప్పుకోవాలి. ఈ ఆలయం పూర్తి చిరునామా చూసుకుంటే ఒడిశా రాష్ట్రంలో పూరి జిల్లాలో ఉంది. అయితే ఈ ఆలయానికి అతి సమీపంలో ఉన్న పూరి జగన్నాథుడి ఆలయం గురించి కూడా మనం తీయడం జరిగింది. ఆ వీడియో మన ఛానల్లో ఉంటుంది. దయచేసి ఆ వీడియో చూడని వారు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి చూడండి.
ఈ ఆలయం చరిత్రలోకి వెళ్తే పూరి క్షేత్రానికి చాలా దగ్గరలో మరియు సముద్రాన్ని ఆనుకుని ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణం ఒక పెద్ద రథం ఆకారంలో ఉంటుంది. Konark Surya devalayam అనే పేరు ఈ ఆలయానికి ఎలా వచ్చిందో ముందుగా మనం తెలుసుకుందాం. కోణం అంటే మూల, మందసం అంటే సూర్యుడు. ఈ రెండు పదాల కలయికతో Konark Surya దేవాలయానికి ఈ పేరు వచ్చింది.
ఈ
ఈ పురాతన సూర్యదేవ ఆలయాన్ని తూర్పు గంగ రాజు అయిన మొదటి నరసింహదేవ 12 సంవత్సరాలు 1200 మందితో నిర్మించడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణానికి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. ముస్లిం రాజులను జయించిన కారణంగా మొదటి నరసింహదేవ తన విజయాల గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అయితే పురాణాల ప్రకారం చూసుకుంటే శ్రీకృష్ణుడు కొడుకు అయిన సాంబుడు ఆడవాళ్ళు స్నానం చేస్తే చూస్తూ ఉంటాడు. దానికి కోపంగా శ్రీకృష్ణుడు తన కొడుకుని శాపానికి గురి చేస్తాడు. అయితే సాంబుడు ఈ దేవాలయానికి అతి దగ్గరలో ఉన్న నదికి వచ్చి 12 సంవత్సరాలు స్నానం చేస్తాడు. అప్పుడు అతనికి 12 సంవత్సరాల తర్వాత తనకున్న కుష్ఠరోగం విముక్తి కలుగుతుంది. దానికి గుర్తుగా సూర్యదేవునికి ఒక గొప్ప ఆలయం నిర్మించుదామనుకుంటాడు. ఈ ఆలయం నిర్మించడానికి పురాణాల ప్రకారం మరియు చరిత్ర ప్రకారం ఈ ఆలయానికి ఉన్న కథలు ఇవి.
ఈ
ఇప్పుడు ఈ ఆలయానికి ఉన్న విశిష్టత తెలుసుకుంటే ఈ Konark Surya దేవాలయం ఒక పెద్ద రథం ఆకారంగా ఉండడం వల్ల ఈ ఆలయానికి ఉన్న 12 జతల చక్రాలు సంవత్సరంలో 12 నెలలను సూచిస్తాయి. ఈ చక్రంలోని 12 కోణాలు 12 గంటలను సూచిస్తాయి. వీటిని ఆధారంగా చేసుకుని నేటికి ఇక్కడి స్థానికులు సరైన సమయాన్ని చెబుతారు. ఈ ఆలయానికి ఉన్న మరో విశిష్టత ఏంటంటే భారతదేశంలో చెలామణి అవుతున్న 10 రూపాయల నోట్లపై ఈ Konark Surya దేవాలయంపై ఉన్న రథచక్రం ముద్రించడం జరిగింది. ఈ ఆలయం ముఖద్వారంలో ఒక పెద్ద ఏనుగు సింహాలు ఎక్కినట్టు ఉండి అప్పటి రాజసాన్ని ప్రతిబింబిస్తాయి. తర్వాత నాట్య మండపం పై ఉన్న విగ్రహాలు ఒడిశా నృత్యంలోని 108 భంగిమలను సూచిస్తాయి. ఈ ఆలయంలో ముఖ్యంగా చూడవలసినవి సూర్య భగవానుని విగ్రహం. ఒక్కో విగ్రహం ఒక్కో సమయాన్ని సూచిస్తూ ఉంటుంది.
ఈ ఆలయం ఇంత ప్రసిద్ధి చెందడానికి వెనుకున్న అసలు కారణం ఈ ఆలయం యొక్క గోపురంలో సుమారు 52,000 కిలోల అయస్కాంతం ఉండడం వల్ల, ఈ ఆలయంలోని సూర్యభగవాను విగ్రహం ఇనుముతో తయారు చేసి ఉండడం వల్ల ఆ అయస్కాంత క్షేత్రంలో ఉన్న ఆ విగ్రహం గాలిలో తేలియాడుతూ ఉండేది. తరువాతి కాలంలో ఈ ఆలయంలోని విగ్రహాన్ని ధ్వంసం చేసి దొంగిలించడం జరిగింది. ఈ ఆలయంలో మనం సందర్శించాల్సిన 5 ప్రదేశాలు ఉన్నాయి. మొదటి సాంబుడు తపోవనము, రెండవది నాట్య మండపం, మూడవది సూర్యభగవాని విగ్రహాలు, నాలుగవది కాకట్పూరి ఆలయం. ఎలాంటి విగ్రహం లేకపోయినా కొన్ని వందల మంది ఈ ఆలయాన్ని దర్శించడానికి వస్తూ ఉంటారు. దేశం నుండే కాకుండా ఇతర దేశాల నుండి పర్యాటకులు ఈ ఆలయాన్ని రోజు సందర్శించుకుంటూ ఉంటారు.
మొదటి నరసింహదేవ తన విజయాల గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇదండి ఈ ఆలయం యొక్క పూర్తి చరిత్ర. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. మీరు ఎంతో ఆదరించే మీ కిట్టు లోకల్ బాయ్.